Welcome to B6 News. Bommalaramaram మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దాసరి పాండు. ఈ రోజు బొమ్మల రామారం మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, స్థానికంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాసరి పాండు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక మాయమాటలు చెప్పి 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదు. అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతున్నా ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయలేదని, ముఖ్యంగా రైతులు వరి ధాన్యాన్ని ఐకేపీ పిఎస్సిఎస్ సెంటర్లోకి తీసుకువచ్చి నెల రోజులు కావస్తున్నా కొనుగోలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రేకల శ్రీశైలం, మండల కమిటీ సభ్యులు ముఖ్యర పున్నమ్మ, సల్లూరి కుమార్, దేశెట్టి సత్యనారాయణ, నాయకులు మందరాజు, మేకల మంగ, మంజుల, నరేష్, వరమ్మ, భూలక్ష్మి, నాగరాజు, దేవమ్మ తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్లు ఇవ్వాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ఒకరోజు ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ ధర్నాలో పాల్గొంటున్న ప్రజలందరికీ, నాయకులకందరికీ సిపిఎం పార్టీ మండల కమిటీ పక్షాన, అదేవిధంగా జిల్లా కమిటీ పక్షాన ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు చెప్పాడు, గత ప్రభుత్వం ప్రజల సమస్యలు పట్టించుకోలేదు, రైతుల సమస్యలు పట్టించుకోలేదు, అర్హులైన పేదలందరికీ పెన్షన్ ఇచ్చే కాడ, ఇళ్ల స్థలాలు ఇచ్చే కాడ ఇవ్వలేకపోయింది. అధికారంలోకి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ కట్టుకోవడానికి కూడా 5 లక్షల రూపాయలు చెల్లిస్తామని, అర్హులైన పేదలందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడంతో పాటు పెన్షన్లు కూడా పెంచుతామనే పద్ధతిలో అనేకమైన మాయ మాటలు చెప్పడం అనేది కూడా జరిగింది. అధికారంలోకి వచ్చేసి సంవత్సరం కావస్తున్నది, కానీ నేటికి ఆ రోజు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో, 6 గ్యారంటీలు ఏవైతున్నాయో వాటిని నేటికి కూడా అమలు చేయలేదనేది కూడా మనకు కనబడతా ఉన్నది. ఇలా పేదలందరూ కూడా ఎన్నో కలలు కన్నారు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టయితే మాకు అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయనే పద్ధతిలో మాట్లాడారు. ఇలా రైతులు కూడా రాష్ట్ర ప్రభుత్వం మారితే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఇలా అన్ని రకాల ప్రాజెక్టులు, కాలువలు పూర్తి అయిపోయి మేము పండించిన పంటలకు ఇలా బోనస్తో పాటు ఇలా వెంటనే కొనుగోలు చేసి మా డబ్బులు వస్తాయనే పద్ధతిలో ఆశపడ్డారు. కానీ ఇలా నెల రోజులకు పైగా అయితా ఉన్న వరి ధాన్యం నేటికి ఇలా కొనుగోలు చేసే పరిస్థితి లేదు. అకాల వర్షాలు పడడం వల్ల ఇలా వరి ధాన్యం అంతా కళ్ళాల్లో ఉన్న వరి ధాన్యం అంతా, ఐకేపీ సెంటర్లో ఉన్న వరి ధాన్యం అంతా ఇలా నీళ్లలో కలిసిపోతా ఉంది. అదేవిధంగా గాలి దుమారం రావడం వల్ల ఇలా కొట్టుకపోతా ఉన్నాయి. ఆ రకంగా ఆరు కాలం కష్టపడి పండించిన పంటలు ఇలా రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు అనేది ప్రభుత్వానికి అర్థం చేసుకోవాలి. ఇలా చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్లో హైడ్రా పేరుతోని ఆస్తులు కాపాడుతూ ఉన్నామని చెప్తా ఉన్నాడు. లేదా ఇక్కడ మూసి ప్రక్షాళన చేసి మొత్తం నీళ్లు శుద్ధి చేసి మంచి నీళ్లు అందిస్తామని చెప్తా ఉన్నాడు. కానీ ఈ చెప్పుడే కాదు, ఇలా రైతులు లేదా పేద ప్రజలు కావాల్సిన సౌకర్యాలు ఏందో, కావాల్సిన సమస్యలు వాటిని పరిష్కారం చేయాలనే పద్ధతిలో మేము కోరుతా ఉన్నాం. వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసేసి నువ్వు మూసి ప్రక్షాళన చేయి, మేము వద్దంటున్నాం. పక్కన పెట్టేసేసి కేవలం ఇలా పెద్దల సమస్యలు గత ప్రభుత్వం పట్టించుకున్నట్టుగానే ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇలా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ మండల కేంద్రంలో ఉన్న అన్ని రకాల సమస్యలు ఇలా ఇక్కడ ధర్నా కార్యక్రమం, దీక్ష కార్యక్రమం అనేది కూడా మేము పెట్టడం జరిగింది. కానీ ఇవాళ మేము దరఖాస్తు ఇస్తాం, తహసీల్దార్ గారికి దరఖాస్తు ఇస్తాం, ఇచ్చిన తర్వాత పరిష్కారం చేస్తా ఉన్నాం. అందుకోసమే ఇలా గత ప్రభుత్వం లాగా ఈ పరిపాలన కొనసాగించకుండా ఈ ప్రభుత్వం ఇలా ప్రజా పరిపాలన అనే పేరుతోని ఇలా మేము అధికారంలోకి రాగానే ఏదైతే హైదరాబాద్ లో ఉన్న ప్రగతి భవన్ ఉందో, ప్రగతి భవన్ ప్రజలు రావడం కోసం వాటికి సంబంధించిన కంచెలు, ఆ గేట్లన్నీ కూడా తీసేసి ఓపెన్ గా మీరందరూ వచ్చి ఏ సమస్య అయినా చెప్పుకోవచ్చు అనే పద్ధతిలో చెప్పిన రేవంత్ రెడ్డి గారు నేటికి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేస్తలేడు అనేది కూడా మనకు కనబడతా ఉన్నది. అందుకోసమే ఇలా మహిళలకు రుణాలు ఇస్తామని చెప్తుండ్రు, మహిళలకు రుణాలు లేవు, ఎక్కడేంటి మాటలు కాదు, చేతల్లో చూపించాలి నీ ప్రజా పరిపాలన అనే పద్ధతిలో మేము సిపిఎం పార్టీకి ఇలా మేము ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజల సమస్యలు ఏమున్నా వాటిని పరిష్కారం చేయమని మేము కోరుతా ఉన్నాం. ఇక లేని పక్షంలో ఇంకా పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి అనేక రూపాలైన ఆందోళన చేస్తామని ఇలా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కాలంలో ఇచ్చిన దరఖాస్తులు కూడా, రైతుల దరఖాస్తులు ఇచ్చాం, పేదలకు సంబంధించిన దరఖాస్తులు అనేకం ఇచ్చాం, కానీ వాటి పరిష్కారం కూడా నేటికి చేయలేదు. వాటిని కూడా వెంటనే పరిష్కారం చేయాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ ప్రభుత్వం దిగొచ్చే విధంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక రూపాలైన ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాం.